మనము ఇంతకుముందు వీడియోలో డ్రెస్ టాప్ అనేది కట్ చేసినప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేసాం కదా, ఆ ప్రిన్సెస్ కట్ భాగానికి మధ్య భాగము ప్యాంట్ క్లాత్ అనేది వేసాం. ఇక్కడ చూడండి, కింద వీడియో చూపిస్తున్నాను. ఇలా ప్యాంట్ క్లాత్ మధ్యలో వేసినప్పుడు మనకి ప్యాంట్ క్లాత్ తక్కువ అవుతుంది కదా, అలా తక్కువైనా కూడా మనం కట్ చేసి కుట్టుకోవచ్చు. కాకపోతే జాయింట్స్ పడతాయి అన్నమాట. ఇక్కడ ఎంతవరకు క్లాత్ తక్కువైందో చూసుకొని మిగతాది నాలుగు వరుసలుగా వేసాను. ఆ మిగతా క్లాత్ రెండు వరుసలు వేసాను. అంటే జాయింట్ ఇంకొక రెండు వరుసలు అనేది వస్తుందన్నమాట. గేర్ అనేది ఇరవై ఒక్క ఇంచులు ఉంది. ఇక్కడ మనకి కింది పార్ట్ లెంత్ అనేది ముప్పై ఆరు ఇంచులు ఉండాలి. అంటే ముప్పై నాలుగు లెంత్ అనుకుంటే ప్లస్ రెండు అనేది పట్టి భాగానికి. ఇక్కడ పట్టి భాగానికి తీసుకోవట్లేదు, ఎక్స్ట్రా క్లాత్ అనేది అటాచ్ చేస్తాను. క్లాత్ అనేది తక్కువ ఉంది కదా, ఆ కింది క్లాత్ అనేది బెల్ట్ భాగానికి వేసుకుంటాను అన్నమాట. అది ఇది షార్ట్ కదా, మీకు లాంగ్ వీడియో కావాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన లాంగ్ వీడియో ఉంది, అది క్లిక్ చేయగానే లాంగ్ వీడియో ఓపెన్ అవుతుంది. కింద ఖాళీ లూజు ఆరు ఇంచులు, వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. కిస్తా పొడవు అనేది తొమ్మిది ఇంచులు తీసుకోవాలి. తీసుకుని ఈ ఖాళీ లూజ్కి షేప్ వచ్చే విధంగా తీసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొలత ప్యాంటు లేదా కర్వ్ స్కేల్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే జాయింట్లు పడతాయి. ఇది ప్యాంటే కాబట్టి లోపల ఉంటుంది కాబట్టి అంతగా ఏర్పడదు. ఒకవేళ మీరు నార్మల్గా చూసినా కూడా జాయింట్లు వేసినట్టుగా కనిపించదు. మీకు కావాలంటే లాస్ట్ కుట్టిన తర్వాత కూడా పిక్ అనేది చూపిస్తాను, మీకు జాయింట్లు వేసినట్టుగా కూడా కనిపించదు. ఇక్కడ మనకి రెండు వరుసలు వచ్చింది, ఇంకొక రెండు వరుసలు అనేది జాయింట్ పడుతుంది అని చెప్పాను కదా. ఇలా వేసుకొని కట్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మనకి ఏం కావాలి, పైన వేసుకునే బెల్ట్ పార్ట్ అనేది కావాలన్నమాట. అక్కడ మనకి కాలి లూజ్ కింద క్లాత్ అనేది ఉంది కదా, అది మనకి బెల్ట్ పార్ట్ అనేది ఒక వైపు వస్తుంది, ఇంకొక వైపు అనేది మళ్ళీ జాయింట్లు అనేవి పడతాయి. చూడండి, ఇలా మనకి కన్ఫ్యూజ్ కాకుండా పిన్స్ పెట్టుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు చూడండి, కింది క్లాత్ అనేది బెల్ట్ పార్ట్, కాకపోతే ఒక ముందు సైడ్ వచ్చింది, మళ్ళీ వెనక సైడ్ అనేది జాయింట్ రావాలి. చూడండి, ఇలా వెడల్పు అనేది పన్నెండు ఇంచులు, పొడవు అనేది ఎనిమిది ఇంచులు ఉండే విధంగా చూసుకున్నా ఇంకొక పన్నెండు ఇంచులు ఎనిమిది ఇంచులు అనేది కావాలి. అంటే ఇది ముందు భాగం అనుకుంటే వెనక భాగం అనేది కావాలన్నమాట. ఇలా జాయింట్లు వేస్తున్నా. ఇలా జాయింట్లు వేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా కుట్టిన తర్వాత మీకు నార్మల్ ప్యాంట్ లాగానే కనిపిస్తుంది, ఎలా జాయింట్లు వేసినట్లుగా కూడా కనిపించదు. తర్వాత కాలికి మనం పట్టీకి క్లాత్ కావాలని చెప్పాను కదా, మనకి టాప్లో మిగిలిన క్లాత్ని నేను పట్టీలాగా వేస్తున్నాను. ఇది ఎలాగో లోపలికి వెళ్తుంది, సేమ్ క్లాతే కదా, మనకి ఏమీ కనిపించదు అనమాట. చూడండి, ఇక్కడ పూర్తిగా కుట్టిన తర్వాత ప్యాంట్ అది ఈ విధంగా కనబడుతుంది. చూసారా, ఇలా జాయింట్స్ అనమాట. ఇలా దగ్గరకు చూపిస్తేనే కనబడుతుంది. చూసారా.